హైదరాబాద్ మహానగరంలో రోజురోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యల్ని దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ రూల్స్ లో కొత్త మార్పులు తీసుకురానున్నారు. రోడ్డెక్కితే చాలు తమ ఇష్టం అన్నట్టు వాహనాలు నడిపితే ఇక చెల్లదు. ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదాలను గ్రహించి వాటి నివారణకై నగర పోలీస్ అధికారులు నడుం బిగించారు. ఇక నుంచి చట్ట వ్యతిరేక చర్యలు, ఉల్లంఘనలు, వాహనదారులు ప్రమాదాలు తగ్గించేందుకై ఈ ట్రాఫిక్ రూల్స్ ని అమల్లోకి రావడానికి ప్రభుత్వం యోచిస్తోంది. వాహనదారులు అతివేగం, డ్రంక్ అండ్ డ్రైవ్ వంటి వాటికి చెక్ పెట్టడానికి, పాయింట్ల వారి జరిమానా విధించడానికి సర్వం సిద్ధమైంది. వాహనదారుల ఉల్లంఘనలు బట్టి వారికి ఈ పాయింట్లను ఇస్తారు. అలా రెండేళ్లలో 12 పాయింట్లను గనక దాటితే ఏడాది పాటు లైసెన్స్ రద్దు చేస్తారు. ఒకవేళ రద్దయిన లైసెన్స్ తో వాహనం నడిపితే జైలు శిక్ష వేస్తారు. ఇంతటితో ఆగకుండా 2 సార్లు 12 పాయింట్లను దాటితే 2 ఏళ్లు జైలు శిక్షని, మూడవసారి దాటితే 3 ఏళ్లు జైలు శిక్ష పడుతుందని పోలీసు అధికారులు తెలియజేశారు.
Watch, share and subscribe to cbc9.news.